Hi friends, good morning. మేమైతే రేష్మా కోసుకోవడానికి వచ్చాం ఫ్రెండ్స్. వర్షం అయితే వచ్చేసింది. మేము వచ్చేటప్పటికే చాలా గట్టిగా పడుతుంది ఫ్రెండ్స్. వర్షం అయితే చాలా గట్టిగా పడుతుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, రైతు కష్టం అనేది అంటే ఇట్లా ఉంటుందన్నమాట. ఏదైనా పంట చేతికి వచ్చేటప్పుడు ఇలాంటి ఇబ్బందులు అనమాట. వర్షం రావడము లేదా రేటు తగ్గిపోవడము ఇలా జరుగుతూ ఉంటుంది. ఈ వర్షంలో ఇలా నానుకుంటే ఇలా బండి కింద ఇట్లా ఉన్నాం ఫ్రెండ్స్. బండి కింద కూర్చున్నాం ఫ్రెండ్స్. చూసారా, బండి దగ్గర కొంచెం మాత్రం వర్షం పడడం లేదు, ఇట్లా కూర్చున్నాము. వర్షం అయితే గట్టిగా పడుతుంది. అందుకే ఫ్రెండ్స్, రైతు కొడుకులు రైతులు కావాలని కోరుకోము. ఎందుకంటే ఈ కష్టం మా పిల్లలకి వద్దు అని అనిపిస్తుంది. వ్యవసాయం చేయడానికి ఇష్టంగానే ఉంటుంది, కానీ దీనికి చేయడం అంత సులువైన పని అయితే కాదు. చాలా కష్టంతో కూడుకున్న పని. మనకి ఇప్పుడు ఒక పని ఏదైనా పని చేసినప్పుడు వర్క్ చేసే వాళ్ళకి నెలకి ఇంత శాలరీ అని నమ్మకంగా వస్తుంది. అదే రైతుకైతే ఇంత అని మనకి నమ్మకం ఉండదు అన్నమాట. చూసారా ఎలా కురుస్తుందో వర్షం అయితే. కానీ ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ మాకు వర్షం రావడం. ఇంతవరకు వర్షం అనేది లేదు. మాకు తాగడానికి నీళ్ళు కూడా చాలా ఇబ్బంది అయిపోయింది ఫ్రెండ్స్. నీళ్ళు కూడా రావడం లేదు. చూడండి ఫ్రెండ్స్, వర్షం ఎలా పడుతుందో. ప్లీజ్ రైతులకైతే కొంచెం సపోర్ట్ చేయండి. మేము కూడా ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేసుకున్నామంటే ఏదో మా వంతు ఏదైనా సక్సెస్ వస్తే మీరందరూ సపోర్ట్ చేసి ఏదో మా పెట్టుబడికి అయినా పంట పెట్టుబడికైనా మాకు కొంచెమైనా హెల్ప్ అవుతుందని యూట్యూబ్ స్టార్ట్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టం. ఈ వర్షం ఆగేటప్పుడు మేము ఇది ఆకు కోసుకొని వెళ్ళాలి. ఎప్పుడు తగ్గుతుందో తెలీదు. అన్నం కూడా లేదు. 11 కావచ్చు, 12 కావచ్చు, టైంకి తినలేని పరిస్థితి కూడా ఉంటుంది ఫ్రెండ్స్ రైతులకి. చాలా అంటే చాలా కష్టమైన పని, చాలా నష్టపోయే పని ఏదైనా ఉంది అంటే వ్యవసాయమే ఫ్రెండ్స్. రైతు మాత్రమే ఫ్రెండ్స్ నష్టపోయేది. చాలా అంటే చాలా కష్టం అన్నమాట రైతుగా బతకడం అంటే. అందుకని ఏ రైతైనా సరే నా కొడుకు, నా పిల్లలు ఈ రైతు పని చేయకూడదని అనుకుంటారు. ఎందుకంటే ఈ కష్టాలు పడలేరని. చూసారా వర్షం ఎలా పడుతుందో, చాలా గట్టిగా పడుతుంది ఫ్రెండ్స్ వర్షం అయితే. వర్షం రావడం సంతోషమే, కానీ నైట్లో ఇలా వర్షం పడితే రైతుకి ఏ ఇబ్బంది ఉండదు. ఇట్లా మార్నింగ్ మార్నింగ్ ఇలా వర్షం రావడం వల్ల అన్ని పనులకు ఇబ్బందిగా ఉంటుంది. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణమైతే ఆర్థిక సమస్యలు ఫ్రెండ్స్. ఈ ధరలు అనేది గిట్టుబాటు రాకపోవడం వల్ల పంట వచ్చినప్పుడు ధరలు ఉండవు, ధరలు ఉన్నప్పుడు పంట రాదు. ఎందుకో ఫ్రెండ్స్, రైతుకి ఇదే ఒక శాపమో లేకపోతే ఇది వరమో మాకు అర్థం కాదనమాట. నేనైతే నా బిడ్డల చదువు కోసమైనా లేదా ఏదైనా పెట్టుబడి, ఇప్పుడు పంట పెట్టడానికి పెట్టుబడి కూడా ఒక్కొక్కసారి మాకు కష్టం అవుతుంది. అలా పెట్టుబడికైనా నాకు ఇంతో అంతో హెల్ప్గా ఉంటుందనేసి నేను స్టార్ట్ చేశాను. కానీ యూట్యూబ్ అనేది చాలామంది జీవితాలకి వెలుగునిచ్చింది ఫ్రెండ్స్. పాపం చాలామంది ఇప్పుడు నిరుద్యోగులు ఉంటారన్నమాట. కొంచెం ఇంట్లో ఆడవాళ్ళకు బయట పోయలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి వాళ్ళకు చాలా అంటే చాలా హెల్పింగ్ అన్నమాట ఈ యూట్యూబ్ అనేది. అలాగే మాలాంటి రైతులను కూడా సపోర్ట్ చేసి మీరు మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్లో, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, bye.